ముప్పై నుంచి కూడా ఆ పర్సన్ ఆ భూమి మీద కేరాడు ఆపేస్తా అప్పటి నుంచి జన్ ప్రసాద్ అనగా చేసుకుంటున్నారు సార్ తనతో పాటు ఒక యాభై మంది ఎంక్రోచ్మెంట్ చేస్తే వాళ్ళందరినీ ప్రభుత్వం పంపించేస్తారు కానీ ఈ భూమి కబ్జేషన్ దగ్గర చేసుకుంటూ వస్తున్నారు అయితే ఇప్పుడు భూమి వాల్యుయేషన్ పెరిగినందువలన ఆ గ్రామంలో ఉన్నటువంటి వాలంటీ ఉన్న అన్న ప్రసాద్ ఇంకా రామకృష్ణ అనే ఈ భూమి పట్ట తెప్పించమని ఈ ప్రసాద్ అడిగినప్పుడు

ओके सो ये जो प्रोसीडिंग्स रिपोर्ट्स लिख रहा है एक्स प्रोपर्ट ने उन्होंने इस असाइनमेंट का पहले बैठे सपोज कि युवा बच्चों को लैंड इन है सजेस्ट सजेस्ट कर रहा हूं और ये चाहिए लगता है कि स्पीड का हम सब स्पीड का स्पीड का है गाइस ओके इस बार ही ये 10th स्पेशल कोचिंग लास्ट 1 मंथ कुछ हम स्ट्रिंजेंट के बारे स्पेशल स्टडी आवर्स and monitoring the undali and his test and the correction of the uh, script test and feedback to the kids that think they will not be able the hostels extra study time, where schools the schools extra study time, especially in KGP we don't have the mentors, specific subject teachers will be to uh, and they uh, take any extra uh, extended time, I mean the study aspect of it, the girl child and uh, do chair parties <laughs> one lady teacher and the teachers on that also to look controversies of many విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మీటింగ్ జరిగింది దీంట్లో ఆల్ అఫీషియల్ మెంబర్స్ మాత్రం కాకుండా అన్ అఫీషియల్ మెంబర్స్ నలుగురు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది జిల్లా ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ ఆల్ డిఎస్పీస్ అండ్ అదర్ రెవెన్యూ ఆర్డిఓస్ అండ్ అదర్ రెవెన్యూ అధికారులు అండ్ జిల్లా అధికారులు అందరూ కూడా పాల్గొన్నారు ఇవాళ ఈ సంవత్సరంలో అంటే లాస్ట్ క్వార్టర్కి ఉంటున్న ఫైనల్ మీటింగ్ ఇది ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసెస్ నమోదైన సంఖ్యల్లో ఎన్ని కేసెస్ ఇన్వెస్టిగేషన్స్ పూర్తి అయింది పూర్తి అయిన కేసెస్కి ఎన్ని ఛార్జ్ షీట్స్ ఫైల్ చేశారు ఛార్జ్ షీట్ తర్వాత ఎన్ని ట్రయల్ స్టార్ట్ అయింది అండ్ పెండింగ్ ట్రయల్స్ ఉంటున్న కేసెస్లో ఏమి వాట్ ఇస్ ద ప్రోగ్రెస్ అని కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు అండ్ ఆల్ ఎస్డిపిఓస్ అండ్ తహసీల్దార్స్తో రెవ్యూ చేయడం జరిగింది సభ్యులందరూ కూడా వివిధ విషయాలు వాళ్ళు స్థానికంగా ఉంటున్న లొకేషన్స్లో ఎస్సీఎస్టీ అట్రాసిటీస్ ఆర్ ఈ ఎస్సీఎస్టీస్ ఉంటున్న స్పెసిఫిక్ ఇష్యూస్ ఏమేమి ఉన్నాయని ప్రాథమిక ఇష్యూస్ అని కూడా తీసుకురావడం జరిగింది ఆ ప్రధానంగా ఉంటున్న ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఇక్కడ రెవెన్యూ అండ్ పోలీస్ ఇద్దరు కలిసి కట్టి ఎట్లా క్లియర్ చేయాలని గురించి కూడా చాలా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ కేసెస్ నమోదు చేసినప్పుడు ఎట్లాంటి చర్యలు తీసుకోవచ్చు ఐ మీన్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినప్పుడు ఏమి వాట్ ఆర్ ఆల్ ద ప్రికాషన్స్ ఏం తీసుకోవచ్చు వాళ్ళకున్న విట్నెసెస్ కానీ వాళ్ళకు పెట్టిన విక్టిమ్స్ ఉంటున్న డీటెయిల్స్ కానీ జాగ్రత్తగా ఫైల్ చేస్తే మళ్ళీ సబ్సిక్వెంట్గా అది ఫాల్స్ కేస్ కానీ ఆర్ విట్నెసెస్ హాస్టల్ అవడం కానీ జరగకుండా ఎట్లా అవాయిడ్ చేయాలని గురించి కూడా డిస్కస్ చేశాము అండ్ అక్యూటల్స్ తగ్గించేసి ఎట్లా కన్విక్షన్ రేట్స్ పెరగాలని గురించి కూడా ప్రత్యేకంగా ఎస్పీ గారు చర్చ చేయడం జరిగింది సో ముఖ్యంగా మనకు ఉంటున్న అట్రాసిటీ విక్టీమ్స్కి ఉంటున్న రీహాబిలిటేషన్స్ వాళ్ళకి వన్స్ ప్రాసెస్ ఈ కేసెస్ రిలీఫ్ అయిన తర్వాత యాక్చువల్ రిలీ యాక్చువల్ రీహాబిలిటేషన్ జరిగిందా లేదా దీని గురించి కూడా డిస్కస్ చేశాము ఖచ్చితంగా ఇప్పుడు మన జిల్లాలో మనకి ఎక్సెప్ట్ ఫర్ ఒక ఎయిట్ ఎయిట్ పాయింట్ నైన్ ల్యాక్ రూపీస్ మిగిలిన ఆల్ మానిటర్ మానిటర్ రిలీఫ్ అని కూడా రిలీజ్ చేయడం జరిగింది ఆల్మోస్ట్ త్రీ అండ్ హాఫ్ ల్యాక్ త్రీ అండ్ హాఫ్ క్రోడ్ రూపీస్ అడిషనల్ రిలీఫ్ కోసము మనం అడుగుతున్నది గవర్నమెంట్ నుంచి అడిగి అడిగాము అది కూడా త్వరగా మనకి పంపించిన తర్వాత రిలీఫ్ విక్టిమ్స్ అందరికీ కూడా విక్టిమ్స్ అందరికీ కూడా రిలీఫ్ ఇమీడియట్గా రిలీ రిలీజ్ చేయడం జరుగుతుంది స్పెషల్గా డివిజన్స్ రెవెన్యూ డివిజన్స్ లెవెల్లో ఎస్డిపిఓస్ అండ్ ఆర్డిఓస్ కలిసి ఆ నెలకి ఒకసారి ఒక ఎస్సెస్టీ స్పెసిఫిక్గా స్పందన అంటే ఒక గ్రివెన్స్ కార్యక్రమం పెట్టమని కూడా చెప్పడం జరిగింది జిల్లాలో కూడా మరో మరొకసారి ఈ స్పెషల్ ఎస్సెస్టీ స్పందన మళ్ళీ మొదలు పెడతాము ఎనీ ఇష్యూస్ వచ్చినది అది ప్రధానంగా ఇక్కడ ఉంటున్న ఈ డిస్టిక్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మీటింగ్లో కూడా దాని గురించిన చర్చ చేయడం జరుగుతుంది